ముందుగా పత్రిజీ రాజు గారికి నా నమస్కారం. గురువు గారికి మన గురువు గారికి నా యొక్క శిరస్సు వంచి నమస్కారం. చిన్న కాన్సెప్ట్.
పెద్దగా చెప్పు. ముందు తీసుకోలేదు. ఓహో.
శ్రీ ధర్మపురి నివాసం. ధర్మపురి ప్రముఖ నరసింహ క్షేత్రము. పవిత్ర గోదావరి దక్షిణ దక్షిణ దిశగా ప్రవహించడము వల్ల ఈ క్షేత్రానికి దక్షిణ కాశీ అన్న పేరు వచ్చింది. బ్రహ్మ బ్రహ్మాండ పురాణంలో పురాతనమైన రామలింగేశ్వర ధర్మపుర ఆలయము ప్రస్తావన కనిపించింది. తెలంగాణలో జగిత్యాల పట్టణానికి సమీపంలోని హరిహర క్షేత్రము ఇది. పవిత్రమైన బ్రహ్మ పుష్కరిణి కూడా జత కావడంతో త్రిమూర్త క్షేత్రముగాను ప్రసిద్ధమైనది. యమధర్మరాజు కోరిక మేరకు పృథు మహారాజు పాపాలన్నీ పటాపంచులు కాగల కాగల వెసులువాడు ఇక్కడ కలిగి కలిగిన కలిగిన అందం ఉన్నది. కలిగించడానన్నది పురాణ కథ. గౌతమ మహర్షి ఒకానొకప్పుడు గో గోహత్య చేసి పరితాపంతో తపస్సు చేయగా లక్ష్మీ సమేతుడైన నరసింహస్వామి ప్రత్యక్షమయ్యారు అని చెప్తారు. ఆ తరువాత ఇక్కడనే యోగ యుగ్ర రూపాలతో విగ్రహస్థుడై విగ్రహస్థుడై స్వయంగా వెలిచాడు. శ్రీరాముడు అరణ్యవాసం చేస్తూ ఇక్కడి శివలింగాన్ని సేవించాడని, శ్రీరాముల వల్ల రామలింగేశ్వర నామధారి అయ్యాడని మరొక కథ. ఈ ఆలయంలో సైకలి సైకత లింగము కనిపిస్తుంది. దక్షిణాభిముఖంగా ఎత్రోదేవ యత్రో దేవో ముత్రికేసరి తస్సి ధర్మపురి క్షేత్రం కాశ్యః శతగుణము మహత్వం. కాశీక్షేత్రము కన్నా ధర్మపురి నూరు రెట్లు గొప్పదని ఈ శ్లోకం చెప్తుంది. పార్వతీదేవి విష్ణు ధ్యానంలో ఉన్న శివుని ప్రశ్నించి గురుగీతను ప్రసాదించింది. అదేవిధంగా గంగాదేవి శివుణ్ణి అలరించి భూలోకములో తనకు ఒక విశిష్ట స్థానము కల్పించమని కోరింది. ఆ సమయంలో త్రయంబక క్షేత్రంలో గౌతముడు తపస్సు చేస్తున్నాడు. గోహత్య పాపం పాతకము అతన్ని వెంటాడుతుంది. దేవి ఈ స్పర్శతో స్పర్శతో గౌతమ గౌతముడికి పాప విమోచనము కలిగింది కలిగించి ధర్మపురి మీదుగా ప్రవహించి నారసింహుని దర్శించి సముద్ర సంగము చేయమని గంగాదేవిని ఆదేశించాడు పరమశివుడు. అందుకే గోదావరి గౌతముగా ప్రఖ్యాతి చెందింది. గంగా భగీరథ సమానము అయ్యింది. ధర్మపురి క్షే ధర్మపురికి దక్షిణ కాశీ అని పేరు కూడా దక్కింది. ఈ నదిలో స్నానం చేసి పితృదేవతలకు శ్రాద్ధ విధులు శ్రాద్ధ విధులు నిర్వహిస్తే ముక్తి కలుగుతుందని అంటారు. కాశీలో మాదిరి ఇక్కడ పితృకార్యము చేసిన వారు వంశాభివృద్ధి పొందుతూ పొందుతారని భక్తులు భక్తుల విశ్వాసము. యమధర్మరాజు పాపాత్ములకు చూస్తూ శిక్షిస్తూ ఈ పాపము ఈ సంచయము కొరకు కొరకు మా కొరకు మాకు కట్టుకు మూట కట్టుకున్నాడు. వారిని మహా మహా పరిహార్థము ధర్మపురి చేరి నరసింహస్వామిని సేవించాడు. యముడు పాపాన్ని తొలిగా యము యముడి పాపాలన్నీ తొలిగాయి. ఆయన ధర్మపురి దర్శించడానికి అక్కడ ఉన్న తప్పుతుంటారు. మదన పౌర్ణమి రోజు ఇక్కడ జరిగే తపోత్సవం, రథోత్సవం కలువు కని విందు చేస్తాయి, కనువిందు చేస్తాయి. ధర్మపురి రథోత్సవంలో పాల్గొంటే వెయ్యి యజ్ఞాలు చేసి పుణ్యము లభిస్తుందని నమ్మకం. ఈరోజు వేలాది భక్తులు తరలి వచ్చి శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అంటూ ప్రార్థిస్తున్నారు.
బాగా కష్టపడ్డాం, బాగా కష్టపడ్డాం.